హలో, నమస్తే, welcome to our channel Manasa Devi Marriage Bureau. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు మనకు రెండు తిరుపతి నుండి సంబంధాలు వచ్చాయి. ఆ సంబంధాల గురించి లేట్ చేయకుండా మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి కవిత గారండి. వీళ్ళు బలిజ క్యాస్ట్, తిరుపతిలో ఉంటారు. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం తిరుపతి తిరుమలలో జాబ్ చేస్తూ ఉన్నారండి. గవర్నమెంట్లో జాబ్స్ ఉన్నాయి వీళ్ళందరికీ. సో వీళ్ళ అమ్మాయి కూడా ఇల్లరికమే కోరుకుంటుంది, తిరుపతికే వచ్చేయాలని కోరుకుంటుంది. వీళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటంటే బలిజ క్యాస్ట్ కావాలి. ఈ అమ్మాయి హైట్ వచ్చేసి 5.5 ఉంటుంది. అండ్ ఈ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1995 19వ తారీఖు రెండవ నెలలో జన్మించింది ఈ అమ్మాయి. సో ఈ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీకు నక్షత్రము రాశి కలిస్తే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. వీళ్ళ కులం వచ్చేసి బలిజ. ఒక అక్కయ్య ఉందండి, ఒక అక్క, ఈ అమ్మాయి, ఇద్దరు డాటర్సే. వీళ్ళు ఇల్లరికమే కోరుకుంటున్నారు. వీళ్ళు తిరుపతిలో ఉంటారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో వీళ్ళ అమ్మా నాన్న, ఈ అమ్మాయి కూడా జాబ్ చేస్తున్నారు. సో ఒకవేళ ఇల్లరికం వెళ్ళాలనుకునే వారు అక్కడ జాబ్ చేసే ఇంట్రెస్ట్ ఉంటే మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి రమేష్ గారు. రమేష్ గారు పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నారు. తిరుపతిలో ఉంటారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో జాబ్ చేస్తున్నారు, డిపార్ట్మెంట్లో చేస్తున్నారు. సో ఈ అబ్బాయికి వచ్చేసి కొంచెం లేట్ మ్యారేజ్ అండి, 38 ఇయర్స్. సో 38 ఇయర్స్. ఈయన హైట్ వచ్చేసి 5.10 ఉంటారండి. ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. Well settled family. అబ్బాయి పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నారు అండ్ తిరుపతిలో ఉంటారు. ఫ్యామిలీ అంతా తిరుపతిలో ఉంటారు. ఈ అబ్బాయి దేవస్థానంలో జాబ్ చేస్తున్నారు. సో మీలో ఎవరైనా కాపులు ప్రొఫైల్స్ ఉండి ఉన్నా, తమిళ సైడ్ అయినా, తెలంగాణ సైడ్ అయినా, ఆంధ్ర సైడ్ అయినా మీరు చేసుకుంటారు. ఎందుకంటే వీళ్ళ రమేష్ గారి మదర్ టంగ్ వచ్చేసి తమిళ్, తమిళనాడు బార్డర్. సో తమిళ్ అయినా పర్వాలేదు, ఆంధ్ర, తెలంగాణ, తెలుగు లాంగ్వేజ్ అయినా పర్వాలేదు. సో ఖచ్చితంగా అమ్మాయి ఇష్టపడాలి, హిందూ అయి ఉండాలి. దేవస్థానంలో, తిరుపతి దేవస్థానంలో వాళ్ళ హస్బెండ్ జాబ్ చేస్తే అక్కడ ఉండడానికి అమ్మాయి ఇష్టపడే ప్రొఫైల్ అయితే మీరు మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. అండ్ వీళ్ళ ఫ్యామిలీ కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీనండి. ఖచ్చితంగా కాపు కులంలో అయినా పర్వాలేదు, బీసీలో ఓసీలో ఎవరైనా పర్వాలేదు. ఈయన చేసే జాబ్ని ఇష్టపడి వచ్చే అమ్మాయి ఎవరైనా ఉంటే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. వీళ్ళు ఎటువంటి కట్న కానుకలు ఏమీ ఆశించడం లేదు. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.